మైసూరు సర్వధర్మ ఆశ్రమ పీఠాధిపతులు శ్రీ మమతమ్మ అమ్మవారి ఆశీస్సులతో భక్త బృందం గ్రామ పెద్దలు నిర్వహించిన ఉచిత వైద్య శిబిరం రోగులను విశేషంగా ఆకట్టుకుంది. అనంతపురం జిల్లా ఉరవకొండ నియోజకవర్గం పరిధిలోని రామసాగరం గ్రామంలో నిర్వహించిన ఉచిత వైద్య శిబిరంలో బెలుగుప్ప డాక్టర్ ప్రియాంక, కళ్యాణదుర్గం స్త్రీ వైద్య నిపుణులు విజయలక్ష్మి సుమారు రెండు వందల మంది రోగులను పరీక్షించి వైద్య సలహాలతో పాటు ఉచిత మందులను అందజేశారు. ఈ సందర్భంగా బెలుగుప్ప ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్య సిబ్బంది రోగులకు మధుమేహం, రక్తపోటు పరీక్షలు నిర్వహించారు. చిన్నపిల్లలకు కూడా ప్రత్యేకంగా వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ సర్పంచ్ కేశవరెడ్డి మాట్లాడుతూ మైసూరు సర్వధర్మ ఆశ్రమ ట్రస్ట్ ఆధ్వర్యంలో మారుమూలగా ఉన్న తమ గ్రామంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించి విలువైన వైద్య సేవలు అందించడం తమ గ్రామ ప్రజలకు ఎంతో సౌకర్యంగా ఉందని అభినందించారు. డాక్టర్లు ప్రియాంక, విజయలక్ష్మిలు మాట్లాడుతూ ఉచిత వైద్య శిబిరంలో పాల్గొని పేద ప్రజలకు వైద్య సేవలు అందించడంలో తమకు అవకాశం కల్పించడం పట్ల సంతృప్తిగా ఉందని పేర్కొన్నారు.
కూర్చోమ్మా. ఇక్కడ లేడీస్ అంతా పక్కన లేడీస్ డాక్టర్స్ అనేసి లేడీస్ ఇక్కడ రండమ్మా.
కాలుస్తావా? రోజుకి ఎన్ని కాలుస్తావు? చాలా ఒక కట్టు చాలా ఆయాసం రాదా మరి? ఒక కట్ట కొంచెమే వస్తుంది, రెండు కట్టు కాలిస్తే ఎక్కువ వస్తుంది. మానేయాల? మానేవా? మీరు మానేయాలని వాళ్ళు క్యాంప్ పెట్టినారు.
రాయదుర్గంలో చేసినారు. కళ్యాణం కళ్యాణం కంబదూరు.
మరి వాళ్ళ క్యాంప్ ఎందుకు పెట్టిండేది మీరు?
ఎందుకంటే కేవలం ట్రస్ట్ ఇది ఆ ట్యాబ్లెట్స్ ఇస్తున్నారు, డాక్టర్ వచ్చినారు కాదలా. ముఖ్యంగా మీరు ఆ ట్యాబ్లెట్లే మింగడము మీ యొక్క జబ్బులకి ఆ యొక్క ట్యాబ్లెట్ మింగడం వలన ఆ గురు ఆశీర్వాదం అనేది ఉంటుంది. కాబట్టి మీరు ఈ యొక్క ఇదే రాముల గుడిలో మీరు సద్వినియోగం చేసుకోండి ఈ కార్యక్రమాన్ని.
యాడ సార్?
మళ్ళా మళ్ళీ రాదు.
అవునులే సార్, వస్తాంలే సార్.
ఏడా కళ్యాణమో లేకపోతే బెలుగు పోయి చూసుకోవాలా, మీ ఊర్లోకి వచ్చినారు.
అవునులే సార్, వస్తాం సార్ మేము.
తీసుకోమ్మా, లేకుంటే
ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు మీకు.
రైట్.
ఈ అవకాశం.
ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేసినాము. మీకు కాళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు, ఏమన్నా దగ్గు పరిచయం ఏమన్నా ఉంటే కూడా పోయి చూపించుకోండి. అక్కడంతా కూడా లేడీ డాక్టర్లు చూపించారు. స్వామి యొక్క ఆశీస్సులు కూడా ఉంటారు మీకు.
సార్ రాలేదు.
సైలెన్స్.
Mysuru Sarvadharma Nilayam trust వాళ్ళు ప్రతి నెల రెండో శనివారం కండక్ట్ చేస్తూ ఉన్నాయి క్యాంప్. ఈ నెల అంటే పన్నెండు రెండు పదకొండు రెండు రెండు వేల ఇరవై మూడు రామసాగరం తా కళ్యాణదుర్గం తాలూకు రామసాగరం గ్రామంలో జరిగింది.
పదకొండు మూడు మూడు
చాలా అద్భుతం చాలా అద్భుతంగా జరిగింది. దగ్గర దగ్గర టూ హండ్రెడ్ మెంబర్స్ దాకా వచ్చారు. అందరూ బాగా పార్టిసిపేట్ చేశారు. ట్రస్ట్ మెంబర్స్, కమిటీ మెంబర్స్ చాలా సపోర్టివ్గా ఉన్నారు. చాలా బాగా జరిగింది. అందరికీ thank you. Next వచ్చే నెల కూడా నేను పార్టిసిపేట్ చేస్తాను, ఖచ్చితంగా చేయాలని అనుకుంటున్నాను.
రామసాగరంలో జరిగిన ఉచిత వైద్య శిబిరము చాలా బాగా జరిగిందండి. ఆ, అందరినీ వీళ్ళు కోఆర్డినేట్ చేసుకొని దాదాపు రెండు వందల మందిని పేషెంట్స్ని పిలుచుకొచ్చారు. ఉచితంగా వాళ్ళకి కావాల్సిన బయట నుంచి టాబ్లెట్స్ కూడా తీసుకొచ్చారు. పేషెంట్స్ కూడా అంతే ఓపికగా ఆ, చూయించుకుంటూ వచ్చారు. ఇది సక్సెస్గా జరిగింది. ఆ, ఇలా ఆ, ఉచితంగా చేసినందుకు చేసిన కమిటీ మెంబర్స్కి thanks. Thanks.
గారి ఆధ్వర్యంలో ఆరోగ్య శిబిరం బాగా జరిగింది. అందరూ సక్సెస్ దండిగా వచ్చి చూపించుకున్నారు. బాగుంది.
ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో.
ఇటువంటి కార్యక్రమం ఎన్నో జరిగి జరగాలని మేము కోరుకుంటున్నాం.
మమతమ్మ గారి ఉచిత వైద్య ఆరోగ్య శిబిరము రామసాగరంలో మా గ్రామంలో ఏర్పాటు చేశారు.
ఆధ్వర్యం
వైద్య శిబిరం ఉచితంగా చూపించుకునే దానికి భారీ జనము వచ్చి చూపించుకున్నారు.
సక్సెస్ చేసి.
మళ్ళీ మళ్ళీ ఇలాంటి కార్యక్రమాలు మళ్ళీ మా గ్రామానికి పెట్టాలని ఆమె ఆధ్వర్య కమిటీని కోరుకుంటున్నాను.
గ్రామంలో.